నెల్లూరు జిల్లా ఏఎస్పేట దర్గాలో హుండీల లెక్కింపును సోమవారం పునఃప్రారంభించారు. ఈ లెక్కింపును వ‌క్ఫ్ బోర్డ్, రెవెన్యూ పోలీసు అధికారుల సమక్షంలో నిర్వహించారు. సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఐదవ హుండీ లెక్కింపు జరిగింది. ఈ లెక్కింపులో పదిహేడు లక్షల నలభై మూడు వేల మూడు వందల డెబ్బై రూపాయల నగదు, ఒక వెయ్యి నలభై తొమ్మిది గ్రాముల వెండి వచ్చినట్లు దర్గా ఈవో షేక్ మొహమ్మద్ హుస్సేన్ తెలిపారు. శుక్రవారం ప్రారంభించిన లెక్కింపు ఇప్పటి వరకు ఐదు హుండీలు పూర్తయ్యాయని, మిగిలిన తొమ్మిది హుండీలు కూడా పూర్తయ్యే వరకు ఈ లెక్కింపు కొనసాగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దర్గా ఈవో టు షేక్ షరీఫ్, రాష్ట్ర వ‌క్ఫ్ బోర్డు కార్యాలయ సూపరింటెండెంట్లు, వీఆర్ఓలు పాల్గొన్నారు. ఎస్ఐ జి నరేష్ ఆదేశాలతో ఏఎస్ఐ విక్రమరావు సిబ్బందితో బందోబస్తు నిర్వహించారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.